తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కార గ్రహీత డాక్టర్ ముదుగంటి సుధాకర్ రెడ్డి రచించిన ముదు ఘంటికలు కవితా సంపుటిని కలెక్టర్ పమేల సత్పతి ఆవిష్కరించారు. కవితా సంపుటి ఆవిష్కరణ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాతృభాషను గౌరవించడం, అభిమానించడం, మాతృభాషలోనే మాట్లాడడం ప్రతి భాషాభిమాని తెలుసుకోవలసిన విషయమన్నారు.
డబ్బులు అనేది అవసరం లేదు. సమాజంలో మార్పు వస్తే అన్నీ వచ్చినట్టే. సమాజంలో మార్పు చైతన్యం ఆశించినంత రావడం లేదు. ఏంటంటే విద్యార్థులు, మహిళలు విజ్ఞానం వికాసం కొరకు ఆరాటపడాలి, పోరాటపడాలి. ప్రతి ఒక్కరూ దేశ సౌభాగ్యానికి సౌదాలుగా నిలిచి ప్రతి మన దేశ ప్రగతి కొరకు పాటుపడుతూ గ్రామీణ అభివృద్ధి ధ్యేయంగా గ్రామీణ ప్రజలు అందరూ వ్యవస్థను బాగు చేయడానికి కష్టపడాలి. మరో మార్పు రావాలి, దేశంలో మార్పు రావాలి. ఆశించినంత చైతన్యం రావడం లేదు. ఎందుకు రావడం లేదు? ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా ఆశించినంత చైతన్యం రాకపోవడానికి ఏంటంటే చదువు.